కావలి డివిజన్లో ఏ రోజుకు ఆ రోజు కూలీపై జీవించే యానాది సామాజిక వర్గం ఇతర నిరుపేదలను ఆదుకోవాలని యానాది సంక్షేమ సంఘం దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు సుజాతమ్మ ఎస్ మల్లీలు బుధవారం ఆర్డీఓకు విన్నవించారు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, ఆ తర్వాత మొంథా తుఫాను కారణంగా 10 రోజులుగా వర్షాలు కురుస్తున్నట్లు చెప్పారు. దీంతో ముఖ్యంగా ఏ రోజుకు ఆ రోజు కూలీపై జీవించే యానాదులు చాలా ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. వీరికి బియ్యం, పప్పులు, ఇతర ఆర్థిక సాయం అందించాలని వారు కోరారు.
సార్, వారం నుంచి వర్షం లేక పాపం నీళ్ళు మునిగిపోయి అన్నం కూడా లేదు సార్, పట్టించుకున్న దిక్కు లేదు సార్. మీరన్నా తమరు పరిశీలించి మేము తెలిపిన కాలనీలన్నీ తెలుపున్నాం సార్. కాలనీలన్నీ కూడా నీళ్ళల్లో మునిగిన కాలనీలన్నీ తెలిపాం సార్. సార్, నా పేరు ఎస్ మల్లి. మేము దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మా బాపట్ల సత్యవతమ్మ మా యానా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు. మేమందరం కలిసి యానాదుల యొక్క పరిస్థితి దారుణంగా ఉంది సార్. తుఫాను వల్ల దాదాపు 10 రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఇళ్లలో అన్నం వండుకోవటానికి కూడా కష్టంగా ఉంది. వాళ్ళు పాపం పనులకు కూడా పోవట్లేదు. కాబట్టి వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలని చెప్పి తుఫాను బాధితులకి పునరావాసం కేంద్రం వల్ల వాళ్ళు కల్పించే విధంగా వాళ్ళకి సహాయం కూడా బియ్యము, ఇతర పప్పులు, వాటిలాంటికి సంబంధించిన గ్యాసు అవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని మేము సార్ ఆర్డీఓ గారికి విన్నవించాము. ఏ కాలనీలు అయితే నీళ్లు మునిగి ఉన్నాయో ఆ అనాథ కాలనీలన్నీ కూడా పరిశీలించి వాళ్ళకి ఆర్థిక సహాయంతో పాటు ఇతర ఉపకరణాలు కూడా సహాయం చేయమని చెప్పి కోరినాము. తప్పకుండా వాళ్ళకి సహాయం చేస్తే పాపం 10 రోజుల నుంచి వర్షాల వల్ల అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం తరపున వాళ్ళకి ఆర్థిక దృష్టికి తీసుకొచ్చి ఆర్డీఓ గారు వాళ్ళకి ఏదైనా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఉన్నాయి కాబట్టి తప్పకుండా వాళ్ళకి మన సముద్ర తీరాన్ని ఎక్కువ నష్టం జరిగింది. సముద్ర తీరాన్ని ఎక్కువ యానాది కాలనీలోనే నష్టం జరిగింది. ఆ యానాది కాలనీని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయంతో పాటు ఇతర సహాయాలు కూడా ప్రభుత్వం అందించాలని చెప్పి కోరుతున్నాం సార్. తప్పకుండా దీని ఆర్థిక సహాయం చేయకుంటే మనం ఒక వారం లోపల దాదాపు వందల మందిని యానాదులను తీసుకొచ్చి ఈ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని చెప్పి కూడా హెచ్చరించాం సార్. మా నాయకులు మాత్రం పట్టదు. నాయకులు ఈ దళితులు, గిరిజనులు, యానాదులకి మాత్రం 500 రూపాయలు ఇస్తే ఓట్లు వేస్తామని చెప్పి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మాకు సహాయం అందకపోతే మాత్రం మీకు ఎట్టి ఆర్థిక మీకు రాజకీయ సహాయం మన అందకుండా మిమ్మల్ని ఓడించేదాకా నిద్రపోమని చెప్పి హెచ్చరిస్తున్నాం సార్.
నమస్తే సార్, నా పేరు బాపట్ల సత్యవతమ్మ, జిల్లా యానా సమాఖ్య అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. 10 రోజుల నుంచి మనకి మొంథా తుఫాను గుండా యానాదులు చాలా నష్టపోయారు. ఏంటంటే పూటకు పూటకు వాళ్ళు జీవనాధారం నడుపుకొని తెచ్చుకొని బతికేవాళ్ళు కాబట్టి ఈ 10 రోజుల నుంచి ఇళ్లలోంచి బయటకు పోయేదానికి కూడా లేకుండా చాలా ఇదైపోయారు. గుడిసెలు ఉన్న వాళ్ళు బట్టలు తడిసిపోయి అందరూ వాళ్ళం అయిపోయారు. కాబట్టి ప్రభుత్వానికి వెంటనే యానాదులకు సహాయం చేయాలి. ఏ కులమైన నిరుపేదలు సహాయం చేయాలి. మరి ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మేము ఆర్డీఓ గారు కూడా దాన్ని తీసుకొని స్పందించాడు వెంటనే సరేనని. కాబట్టి మీరు ప్రభుత్వం ఎక్కడైనా సరే యానాదులు కోల్పోయిన వాళ్ళని ఆదుకోవాలని కోరుకోవటం జరుగుతుంది. దయించి యానాదులను ఒక్కసారి మనసులో పెట్టుకోండి. వాళ్ళని ఆ యానాదులు యానాదులుగానే వదిలేయకుండా ప్రభుత్వం వాళ్ళని కాపాడాలని.
డిమాండ్ చేస్తున్నాం.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.